ఈ నెల ఇరవైన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు దావోస్ పర్యటనకు వెళ్లనున్నారు. సీఎం వెంట ఎనిమిది మంది అధికారుల బృందం కూడా వెళ్లనుంది. ఈ నెల ఇరవై నాలుగు వరకు నాలుగు రోజుల పాటు దావోస్లో పర్యటించనున్నారు. స్విట్జర్లాండ్లోని దావోస్లో జరిగే ప్రపంచ ఆర్థిక సదస్సులో సీఎం చంద్రబాబు పాల్గొననున్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబుతో పాటు IT శాఖ మంత్రి నారా లోకేష్, పరిశ్రమల శాఖ మంత్రి టీజీ భరత్ తదితరులు హాజరు కానున్నారు. రాష్ట్రంలోని వనరులు, పెట్టుబడి అవకాశాలను సీఎం చంద్రబాబు, మంత్రి నారా లోకేష్ ప్రపంచ ఆర్థిక సదస్సులో వివరించనున్నారు. ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులకు ఉన్న అవకాశాలను ఈ సదస్సులో వివరించనున్నారు సీఎం చంద్రబాబు. ఈ నెల ఇరవైన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు దావోస్ పర్యటనకు వెళ్లనున్నారు. సీఎం వెంట ఎనిమిది మంది అధికారుల బృందం కూడా వెళ్లనుంది. ఈ నెల ఇరవై నాలుగు వరకు నాలుగు రోజుల పాటు దావోస్లో పర్యటించనున్నారు. స్విట్జర్లాండ్లోని దావోస్లో జరిగే ప్రపంచ ఆర్థిక సదస్సులో సీఎం చంద్రబాబు పాల్గొననున్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబుతో పాటు IT శాఖ మంత్రి నారా లోకేష్, పరిశ్రమల శాఖ మంత్రి టీజీ భరత్ తదితరులు హాజరు కానున్నారు. రాష్ట్రంలోని వనరులు, పెట్టుబడి అవకాశాలను సీఎం చంద్రబాబు, మంత్రి నారా లోకేష్ ప్రపంచ ఆర్థిక సదస్సులో వివరించనున్నారు. ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులను ఉన్న అవకాశాలను ఈ సదస్సులో వివరించనున్నారు సీఎం చంద్రబాబు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా కరెస్పాండెంట్ సంతోష్ అందిస్తారు. సంతోష్.
అనుష, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు నాలుగు రోజుల పాటు కూడా దావోస్ పర్యటించను దావోస్ లో పర్యటించనున్నారు. ఇరవై నుంచి ఇరవై నాలుగో తేదీ వరకు కూడా ఏదైతే ఏపీ రాష్ట్రానికి సంబంధించినటువంటి మౌలిక వసతులు ఏ విధంగా ఉన్నాయి, పరిశ్రమలు ఏ విధంగా అభివృద్ధి చెందాలి, అదేవిధంగా పరిశ్రమలకి ఆ ఏపీ ప్రభుత్వం ఏ విధమైనటువంటి తోడ్పాటు అందిస్తుంది అన్న దానికి అయితే కనుక ఈ యొక్క దావోస్ పర్యటనలో భాగంగా కొంతమంది వ్యాపారవేత్తలను అయితే కనుక కలిసి దీనిపై అయితే కనుక వివరించే అవకాశాలు కూడా కనబడుతున్నట్టు తెలుస్తా ఉంది. ఏదైతే ఇటు సీఎం చంద్రబాబు నాయుడుతో పాటు ఇక IT శాఖ మంత్రి, అదేవిధంగా ఇటు పరిశ్రమల శాఖ మంత్రి సైతం కూడా హాజరవుతున్నారు. వీరితో పాటు పలువురు అధికారులు సైతం కూడా ఈ యొక్క పర్యటనలో ఉన్నట్టు కూడా తెలుస్తా ఉంది. ప్రధానంగా చూసుకున్నట్లయితే కనుక ఇప్పటికే A P C M Chandrababu Naidu diplomatic passport సైతం కూడా ఇటు తీసుకోవడం జరిగింది నాలుగు రోజుల క్రితం. దీంతో పాటు ఇక దావోస్ పర్యటన అనేది కూడా ఖరారైనటువంటి నేపథ్యంలో రాష్ట్రానికి సంబంధించినటువంటి పలు అభివృద్ధి కార్యక్రమాలపై అయితే కనుక ఈ యొక్క దావోస్ పర్యటనలో పలువురితో అయితే కనుక దీనికి సంబంధించి అంశాలు చర్చించే అవకాశాలు కూడా కనబడతా ఉన్నాయి. ఏదైతే ఇటు ఏపీ ప్రభుత్వం అందిస్తున్నటువంటి వసతులు కావచ్చు, ఏదైతే అభివృద్ధికి సంబంధించి పరిశ్రమలకి సంబంధించినటువంటి ట్యాక్స్ రిడక్షన్ కావచ్చు, వీటన్నిటిపై కూడా ఈ యొక్క పర్యటనలో భాగంగా వ్యాపారవేత్తలకైతే కనుక ఈ యొక్క టీం అనేది వివరించనున్నట్టు కూడా తెలుస్తుంది. ఇప్పటికే ఇటు ఆ కూటమి ప్రభుత్వం అధికారానికి వచ్చిన తర్వాత ఇటు కేంద్రం కూడా రాష్ట్రానికి అందిస్తున్నటువంటి సహాయ సహకారాలు కావచ్చు, అదేవిధంగా ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి ఆ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ పథకాలు కావచ్చు, వీటన్నిటిని కూడా ప్రజలకి ఏ విధంగా చేరువవుతుంది, అదేవిధంగా ప్రజలు ఏ విధంగా ముందుకెళ్తున్నారు, టెక్నాలజీ పరంగా ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలి, ఈ టెక్నాలజీతో పాటు ఇక పరిశ్రమలో నిరుద్యోగ సమస్య కావచ్చు, వీటన్నిటిని కావచ్చు అధిగమించేందుకు కూడా ఈ యొక్క దావోస్ పర్యటనలో భాగంగా రాష్ట్రానికి సంబంధించినటువంటి అభివృద్ధి కార్యక్రమాలపై ఎక్కువగా దృష్టి పెట్టే అవకాశాలు కూడా కనబడుతున్నట్టు తెలుస్తా ఉంది. అనుష.
Right Santosh, thank you.